ఈ సంవత్సరము మన దేశ సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వారు ఒక థీమ్ను ఇచ్చారు. ఆ థీమ్ ఏమంటే vigilance our shared responsibility. Vigilance అప్ర అప్రమత్తత అంటే అప్రమత్తంగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం మరియు మన చుట్టూ ఏమి జరుగుతుందో తెలుసుకోవడం. నేటి ప్రపంచంలో అప్రమత్తత అనేది ప్రభుత్వం లేదా భద్రతా దళాల విధి మాత్రమే కాదు, ప్రతి పౌరుడి ప్రతి పౌరుడి బాధ్యత. అవినీతి, నేరం, ఉగ్రవాదం మరియు ప్రమాదాలు వంటి ప్రమాదాల నుండి మనల్ని, మన సమాజాన్ని మరియు మన దేశాన్ని రక్షించుకోవడానికి ఇది సహాయపడుతుంది. పారదర్శకత మరియు భద్రతను నివారించడం ద్వారా అప్రమత్తంగా ఉండగలము.